TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా చెన్నూరు PACS చైర్మన్ చల్ల రామ్ రెడ్డి మాట్లాడుతూ, గత సంవత్సరాల నుండి చెన్నూరులో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సొంత భవనం లేదని అన్నారు. గత బీఆర్ఎస్ ఎమ్మెల్యే బాల్క సుమన్ దృష్టికి ఎన్నోసార్లు తీసుకుపోవడం జరిగిందని, అయినా కూడా సొంత భవనం కాలేదన్నారు. ఇప్పుడు చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, ఖచ్చితంగా సహకార సంఘం భవనం అవుతుందని ధీమా వ్యక్తం చేశారు.
2004లో కేసీఆర్ని వ్యతిరేకించి ఆలు కట్టాను, మిగతా పైసలు కట్టలేమని చెప్పి నిర్మాణం కూడా రాష్ట్రం. చెన్నూరు కాన్స్టిట్యున్సీ అనేది గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నది. కానీ చెన్నూరు సొసైటీకి నేను ఇప్పుడు ప్రస్తుతానికి సొసైటీ చైర్మన్గా పనిచేస్తున్నా. చెన్నూరు సహకార సంఘం చైర్మన్గా నేను చెన్నూరు సొసైటీకి బిల్డింగ్ కావాలని ఎన్నో దఫాలుగా ఎమ్మెల్యే సుమన్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎన్నిసార్లు తీసుకుపోయినా బూడిదలో వచ్చిన పన్నీరు అయిపోయింది. నేను ఒక 3 సంవత్సరాల నుంచి, నేను చైర్మన్ అయిన సంవత్సరం నుంచి అన్న మనకి అవుతున్నదో ఎద్దేడితే ఉత్సవనాశనం అవుతాడు, రైతు ఏడితే రాజ్యం కూలిపోయినట్టు. ఇవాళ ఏదైతున్నదో చెన్నూరు కాన్స్టిట్యున్సీ పేరు చెన్నూరు, చెన్నూరుకి ఆఫీస్ గతి లేదు. దయచేసి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ఎక్కడన్నా ఒక 5-10 గుంటలు కానీ 20 గుంటలు కానీ జాగా కావాలి అని ఎన్నో సందర్భాలలో ఎన్నో అప్లికేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. దానికి ఏ ఒక్కనాడు కూడా స్పందించలే. ఏదో చెప్తున్నా పో, అవుతాను పో, పోతాను పో అన్నారు తప్ప జాగా ఇప్పించలేదు. ఇలా చెన్నూరు కాన్స్టిట్యున్సీలు ఉన్నది, కోటపల్లి మండల బిల్డింగ్ ఉంటుంది, ఇటు భీమారం ఉంటుంది, అటు జైపూర్లో ఉంటుంది, ఇటు మందమర్రి ఉంటుంది. కానీ చెన్నూరుకే దౌర్భాగ్యం. కాన్స్టిట్యున్సీ పేరు చెన్నూరు, చెన్నూరుకు మాత్రం ఆఫీస్ గతి లేదు. దీనికోసం నేను ఎన్నో సందర్భాలలో కొట్టాడి లాస్ట్ విరక్తి ఏంది, నేను కేవలం దాని నుంచి కాంగ్రెస్లోకి వచ్చిందే దీనికోసం. కానీ కాంగ్రెస్ పాలన బాగా ఉన్నది. మేమేదో టీఆర్ఎస్ బాగా ఇది ఉంటుంది కదా అనుకున్నాం. టీఆర్ఎస్ అంత వరస్ట్ ఏది కాదని తేలిపోయింది. ఖచ్చితంగా మేము గెలిచినప్పటి నుంచి నేను వివేక్ గారికి ఏదైతున్నదో అప్లికేషన్ ఇస్తే ఎంబడే ఫార్వర్డ్ చేయించి అలాట్ కూడా చేయించారు. మధ్యలో కొద్దిగా ఏదైతున్నదో కొద్దిగా ఈ ఎన్నికల అదేంటంటే మన కోడ్ చేయబట్టి ఆగిపోయింది. తప్పకుండా నేను ఈ 6 నెలలలోపు, ఇంకా నా పీరియడ్ ఒక 6 నెలలు ఉంటుంది, 6 నెలలలోపు ఖచ్చితంగా బిల్డింగ్ కట్టించి తీరుతాం. ల్యాండ్ కూడా ప్రొవైడ్ చేసిర్రు. ఇప్పుడు ఒకసారి సీఎం గారి దగ్గరికి పోతే ఫైల్ అయిపోతుంది. జనాలకు ఒకటి రామరెడ్డి అంటే పట్టు పడితే విడువడు అనే ఒక దృక్పథం ఉన్నది. దానికి ఆదర్శంగానే నేను పనిచేసి నా పీరియడ్ ఒకటి కట్టించి చూడాలి, నా మోనిగ్రామ్ దాని మీద ఉండాలి అనే ఆశయంతో పనిచేస్తాను. ఖచ్చితంగా మేము కట్టించి తీరుతాం.